గురుగారు అలానే అసలు ఏంటి ప్రవచనకర్త అంటే ఏంటి? ఈ రోజుల్లో నిజంగా అందరికీ ప్రవచనాలు అనేవి చాలా ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
తప్పు
ఏం చెప్తారు మీరు?
చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు. ఓకే.
వచనం అంటే ఏమిటి? వచనం అంటే మాట అని అర్థం.
మాట మాట ఇవ్వడు.
మాట ఇవ్వటం కాదు, వచనం అంటే మాట అని అర్థం.
మాట. ఓకే.
వచనాలు అంటే మాటలు అని అర్థం.
వచనాలు.
వచనం అనే పదం విన్నారు కదా,
విన్నాను. సరే, ప్రవచనం.
బైబిల్లో వచనాలనే పిలుస్తారు, ప్రవచనాలు కాదు, వచనాలనే పిలుస్తారు.
ఓకే.
మీరు మామూలుగా ఎవరికైనా ఏవైనా చదివినా వచనం అనే వాడతారు. pravachanam అన్నాం అనుకోండి, ప్ర అనే పదానికి విశేషము అంటాం, విశేషమైన మాటలు అని అర్థం pravachanam అనే పదానికి. ప్రవచనకర్త అన్నారనుకోండి, విశేషమైన మాటలు చెప్పువాడు అని అర్థం. వారు విశేషమైన మాటలు చెప్తూ ఉంటారు. విశేషమైన మాటలు ఏంటి? ధర్మం ఏంటి, జీవితం ఏంటి, ఎలా బ్రతకాలి, ఆ బ్రతుకుతున్నటువంటి సందర్భం ఏంటి, ఈ దేశపు సంస్కృతి ఏంటి, ఈ సంస్కృతికి ఆధారంగా ఉండబడినటువంటి సనాతన ధర్మం అంటే ఏమిటి, ఈ సనాతన ధర్మంలో ఉండే అంశాలు ఏమిటి, ఆ అంశాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేటువంటి అంశాల గురించి చెప్పే వారినే ప్రవచనకర్త అంటారు. ఉదాహరణకు ఇక్కడి నుంచి వేరే నౌక దాటి వేరే ప్రాంతానికి వెళ్ళాలి. మీరు విజయవాడ అన్నారు కాబట్టి ఆ తీరం, కృష్ణా తీరంలో నుంచి ప్రకాశం బ్యారేజ్ దాటి అవతలకి వెళ్ళాలి, పడవలో వెళ్ళాలి.
ఎస్.
ఇక్కడ నుంచి గంగ దగ్గర నుంచి, కృష్ణా నుంచి అక్కడ నౌకలో కూర్చోబెట్టుకొని అవతలికి దాటిస్తాడు.
ఓకే.
అవతలికి దాటిస్తే అదంతా సాఫ్ట్వేర్, ఇంకా అదంతా ఇసుక కనపడుతుంటుంది, ఇంకా వరుసగా పెద్ద ఇసుకే కదా.
అవును.
దాన్ని చూడటం కోసం వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ఇసుకంటే మోక్షం, ఆ మోక్షం పొందే మార్గాన్ని పట్టుకోవటం కోసం ఈ ప్రవచనకర్తలు చేసేటువంటి సాయం ఏంటంటే, రామాయణం అంటే ఏంటి, భారతం అంటే ఏంటి, భాగవతం అంటే ఏంటి, మన ధర్మం అంటే ఏంటి, ఆధ్యాత్మికపరమైన అంశాలన్నిటి గురించి ఈ పడవ ఎక్కించి దారికి అటువైపు మారుస్తారు. తర్వాత మీదే ప్రయాణం, వీళ్ళ ప్రయాణం ఈ పడవ ఎక్కించి అటువైపు చేసే పని. వీళ్ళు ఆ పడవ ఎక్కించి తీసుకెళ్ళి అక్కడ దింపుతారు.
ఓకే.
తర్వాత మోక్షం అనే పంథాకు మీరు వెళ్ళిపోవాలి.
గురుగారు అట్లనే ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా నేను ఫేస్ చేసేది ఏంటంటే చాలా చోట్ల రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మిరగాయలు ఉంటాయి కదా, అంటే పచ్చి మిరపకాయలు, నిమ్మకాయ ఏదో వెంట్రుకలు కట్టి కొన్ని చోట్ల వేస్తూ ఉంటారు.
మిరపకాయలు, అవును.
అవి తొక్కితే చాలామంది అంటే ఏదో జరిగిపోతుంది అనే అపోహ అంటారా, లేకుంటే ఒకవేళ నిజంగా తొక్కితే ఏమైనా జరిగిద్ది అంటారా? దాని గురించి ఏం చెప్తారు?
నిమ్మకాయకు ఒక grasping power ఒకటి ఎక్కువగా ఉంటుంది. grasping power అంటే సకారాత్మకము తీసుకుంటుంది, నకారాత్మకము తీసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది, negative energy తీసుకుంటుంది.
ఓకే.
ఆ ఎనర్జీ అవి తీసుకుంటున్నప్పుడు మీరు వాళ్ళు నెగిటివ్ ఎనర్జీని దిష్టి తీసి అక్కడ వేశారనుకోండి, అది మీకు ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఉన్నాయంటారు.
మీరు ట్రై చేస్తారంటే చెయ్యొచ్చు.
వద్దులేండి.
ఉన్నాయా నిజంగా అట్లా జరుగుతాయి అంటారా?
అలే జరిగాయనే అభిప్రాయం నాకు కూడా స్వానుభవంలో ఉన్నాయి.
హుహు. ఓకే. ఓకే. దయ్యాల గురించి ఏం చెప్తారు? దయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు.
ప్రేతాత్మ వేరు, దయ్యాలు వేరు, భూతాలు వేరు, మూడు డిఫరెంట్ కాన్సెప్ట్లు.
ఇవి ఇవి కూడా ఉన్నాయి అంటారా?
భూతాలు ఉన్నాయి, ప్రేతాలు ఉన్నాయి, దయ్యాలు లేవు.
<chuckles> మామూలుగా మీ ఎక్స్‌పీరియన్స్‌లో ఎప్పుడైనా చూసారా?
నేను చెప్తున్నానండి, భూతాలు వేరు, ప్రేతాత్మలు వేరు, దయ్యాలు లేవు.
అంటే అర్థం కాలేదు నాకు.
అదే మీరన్న పదాలే నేను వాడాను. దయ్యాలు లేవు, భూతాలు ఉన్నాయి, ప్రేతాత్మలు ఉన్నాయి.
హ్మ్. అదే ప్రేతాత్మలు ఎప్పుడన్నా చూడడం గాని అట్లా ఏమన్నా జరిగిందా మీరు?
ప్రేతము అంటే మీరు కూడా చచ్చిపోయాక ప్రేతమే అవుతారు.
ఓహో! అట్లా చెప్పారా? ఓకే.
ప్రేతాత్మ అంటే అదే ఆత్మ, ప్రేతము ప్రేతమే అని పిలుస్తారు గరుడ పురాణంలో వాటిని.
హ్మ్.
భూతము అనుకోండి, పెద్దది అనే దాన్ని భూతము అంటారు. మనిషి కంటే కాస్త పెద్దగా ఉన్నది, ఇన్విజిబుల్గా ఉండేదాన్ని భూతమే అనే పిలుస్తారు.
ఓకే.
రామాయణంలో రాముడు పుట్టకంటే ముందు దశరథుడికి పాయసం అందించడానికి ఈ అగ్నికుండంలో ఉద్భవించింది భూతమే.
హ్మ్.
సో భూతాలు ఉన్నాయి, ప్రేతములు ఉన్నాయి, దయ్యాలు లేవు.
అంతే. దయ్యాలు లేవు. <chuckles>
దయ్యాలనేవి ఇస్లామిక్ కానీ క్రిస్టియానిటీ గ్రంథాలు పరిశీలన చేసినప్పుడు దయ్యాలు కనపడతాయి.
ఓకే.
మీరు ఖురాన్ చదివారన్నారు కాబట్టి ఖురాన్ పరిశీలన చేసినప్పుడు దయ్యాలు కనపడతాయి.
హ్మ్.
మీరు ఇంకా ఖురాన్ లోపలికి వెళ్ళలేదు అనుకుంటాను.
లోపలికెళ్ళలేదు నేను. అంత చదవలేదు. ఓకే. ఇక జాతకాల విషయానికొస్తే, జాతకాలు గూడా జాతకం చెప్తే నిజంగా అది నిజంగా జరిగిపోతుంది. వాళ్ళు చెప్పినట్టుగా జరుగుతుందని ఎక్కువ చెప్తూ ఉంటారు. మీరేం చెప్తారు? జాతకాలు నిజంగా వాస్తవాలు నిజంగానే జరుగుతాయి అంటారా?
జరుగుతాయి 100కు 100%.
హ్మ్.
ఇప్పటిదాకా మనం మొదట్లో మీరు అడిగారు కుంభమేళా అనే విషయం గురించి అడిగారు.
అవునవును.
కుంభమేళా ఎలా జరుగుతుందంటే నేనేమన్నాను, ఖగోళపరంగా వచ్చిన ఈవెంట్ అన్నాను.
హ్మ్.
ఈవెంట్ అంటే ఖగోళపరంగా వచ్చిన పర్వదినం అని మాట్లాడాం, అవును కదా.
ఓకే.
ఈ జాతకం అనేది కూడా ఖగోళపరంగానే చూస్తాం. ఆ జాతకంలో ఉండే గ్రహాల పరిస్థితుల్ని బట్టి ఆయా గ్రహాలు, సూర్యుడు ఏ ఏ గ్రహాలు ఎందులో ఉంటే వాళ్ళకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందనే అవకాశాలు ఉంటాయి. అవి స్పీడ్ బ్రేకర్ లాంటివి.
హ్మ్.
ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? స్లోగా వెళ్ళాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకొని స్లోగా వెళ్ళగలిగితే మీకు ఏ ప్రాబ్లము రాదు, అవునా?
ఓకే. ఓకే.
లేదు నేను అలాగే దురుసుగా 100లోనే స్పీడ్ బ్రేకర్ని దాటిచ్చాను అనుకోండి, పక్కనుండే వాహనాన్ని గుద్దుతారు.
హ్మ్. హ్మ్.
ఈ స్పీడ్ బ్రేకరు ఇబ్బంది పెడుతుంది, మీ వాహనము డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
అలాంటిది.
ఓకే. గురుగారు అట్లా మీరు చెప్తారా జాతకాలు మామూలుగా అట్లా?
లేదండి, నేను కేవలం ప్రవచనాలే చెప్తుంటాను.
కేవలం ప్రవచనాలే. ఓకే. గురుగారు అట్లనే ఇప్పుడు కల్కి అవతారం రాబోతుంది అని చెప్పి ఎక్కువగా వింటూ ఉన్నాం. అట్లానే సోషల్ మీడియాలో వీడియోస్‌లో కూడా ఎక్కువగా ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉన్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అవును, అన్ని పురాణాలు కల్కి గురించి చెప్తున్నప్పుడు భవిష్యతి అనే చెప్తున్నాయి. వస్తుంది అని అంటున్నారు, వచ్చింది అయిపోయింది అని ఎవరు అనరు.
కల్కి రావటానికి టైం పడుతుంది, 4 లక్షల సంవత్సరాలు పడుతుంది.
ఓకే. అంటే ఇంకా 4 సంవత్సరాలు.
4,25,000 సంవత్సరాలు పడుతుంది.
ఓకే. 4 లక్షల చాలా టైం పడుతుంది అంటారు. ఓకే గురుగారు, ఫైనల్గా ఏం చెప్తారు మీరు? భగవద్గీత, ఖురాన్, బైబుల్ ఈ మూడింటిని మీరు ఆల్రెడీ చదివాను అంటున్నారు, మూడింటిని చదవలేదు.
మూడింటిని చదవలేదు, మూడు చదవలేదు. ఇప్పుడు సనాతన ధర్మంలో ఉండే శాస్త్రాల్ని పరిశీలన చేసినప్పుడు భగవద్గీత మాత్రమే హిందువులకు ప్రమాణం కాదు.
ఓకే.
భగవద్గీత కూడా 1,00,000 శ్లోకాలున్న భారతంలో 700 శ్లోకాలున్న గ్రంథం. అప్పుడు మూడింటిని ఎలా కంపేర్ చేయమంటారు?
ఓకే, కంపేర్ చేయొద్దు అంటారు అయితే.
ఎలా చేయమంటారు? 1,00,000 శ్లోకాలున్న గ్రంథంలో 700 శ్లోకాలు తీసుకొని ఖురాన్ని, బైబిల్ని 2000 సంవత్సరాల క్రిందట పుట్టినటువంటి తర్వాత ఆ చెప్పిన ఆయన వెళ్ళిపోయిన తర్వాత పౌలనే ఆయన ఎక్కువగా సేకరించి చెప్పిన దాన్ని బైబిల్గా తీసుకొని దాంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్గా విడిపోయిన దాన్ని 1400 సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మహమ్మద్ ప్రవక్త చెప్పిన గ్రంథాన్ని 5000 సంవత్సరాల క్రిందటే పైన చెప్పినటువంటి 1,00,000 శ్లోకాలున్న దాంట్లో 700 శ్లోకాలు మాత్రమే ఉండే దాంట్లో ఎలా కంపేర్ చేయాలో చెప్పండి.
ఓకే. అంటే మూడిట్లో ఒకటే ఉంటుంది అని ఎక్కువగా వింటుంటాం కదా, సో మీరేం చెప్తారు?
వింటుంటారు, ఎవరు చదవకుండా వింటుంటారు.
అంటే మూడిట్లో ధర్మాల గురించే ఉంటుంది.
ధర్మాలు గురించి మూడింట్లో ఉండదు, ధర్మం ఒక్కటే ఉంటుంది, అదే సనాతన ధర్మం. ధర్మం అనే పదం మీరు ఖురాన్లో ఎక్కడా వెతకలేరు, ధర్మం అనే పదం మీరు ఎక్కడా బైబిల్లో ఎక్కడా వెతకలేరు. ఆ పదాలు కూడా ఎవరు మాట్లాడరు.
ఓకే.
సరిగ్గా ఖురాన్ చదివినవారు, సరిగ్గా బైబిల్ చదివినవారు.
ఓకే గురుగారు, చాలా చాలా thanks. కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మాట్లాడుకున్నాం. Thanks.
నమస్కారం.